గుడి, ఆ గుడిలో పూజారులే దైవ స్వరూపాలు, గుడిలోని భక్తులే విద్యార్థులు, గుడి చుట్టూ దీపాలతో వెలుగులు, మోగుతున్నాయి గనగన గంటలు. ఏందని అడిగితే ఆ గుడిలోని విద్యార్థులు వెళ్ళిపోతున్నారు. అందులో నేను ఒకదాన్ని. వెళ్ళిపోవాలంటే చాలా బాధాకరంగా ఉంది. ఈ 2 ఇయర్స్ బంధం చాలా ఏర్పడిపోయింది మాకు సార్ వాళ్ళతో, పిల్లలతో. ఇక్కడ వెళ్ళలేని పరిస్థితి, కానీ పై చదువుల కోసం వెళ్ళాలి. నా పెళ్ళి 18 ఇయర్స్కే అయ్యింది. సో అలా ఇంతేనేమో పెళ్ళి అయిపోతే జీవితం ఇంకా చదవడం ఉండదేమో అనుకున్నా. కానీ మా హస్బెండ్ చాలా మంచివాడు. నాకు ఆయన ఒక పునాదికి ఇట్లా పిల్లర్ ఎట్లా స్ట్రాంగ్గా ఉంటుందో నాకు ఒక పిల్లర్ లాగా నిలబడి నన్ను మోటివేషన్ చేసి, నువ్వు చదవగలుగుతావు, ఏమవుతుంది నీకు, నువ్వు ఎందుకు భయపడతావు, నువ్వు మంచిగా చదివి మంచిగా ఉంటావు, చదువు ఏం కాదని నన్ను ప్రోత్సహించినందుకు నేను ఈ కాలేజీలో జాయిన్ అయ్యి చదవడం జరిగింది. సో అందరూ మీరు కూడా పిల్లలు టైం వేస్ట్ చేయకుండా, మనకి పట్టుమంటే 10 రోజులు కూడా లేదు ఎగ్జామ్. సో అందరూ టైం వేస్ట్ చేయకుండా మంచిగా చదువుకొని మంచి స్థాయిలో ఎదగాలని కోరుకుంటూ ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. Thank you giving this opportunity. అందరికీ ఆల్ the best, తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి.